అరణ్యకాండము పదునాలుగవ సర్గము. శ్రీరాముడు జటాయువును జూచుట. అట్లు వెళ్ళుచు వారలు గొప్ప శరీరము గలవాడును గొప్ప పరాక్రమము గలవాడును నగు జటాయువును వటవృక్షము పైనున్న వానిని జూచి రాక్షసుడని భావించి విక్రమముతో నీవెవ్వడవని రామలక్ష్మణులు అడగగా అతడు శాంతమైన విధముగా మధురమైన మాటతో పరమ సంతోషముతో వత్స, మీ జనకునకు కూర్మి మిత్రుడను అని చెప్పగా విని వారానందముతో తమ తండ్రి యొక్క మిత్రుని గౌరవించి మీ పేరేమి అని అడుగగా అతడు సంతోషముతో తన పూర్వ వంశ చరిత్రను సంపూర్ణముగా సర్వప్రాణి జన్మ వృత్తాంత సహితముగా శ్రీరామునితో నిట్లు చెప్పదొడిగెను. తొలుత భూతసృష్టికి కారణభూతులై మహాయశులగు ప్రజాపతులను వారు పుట్టిరి. వారిలో మొదటివాడు కర్దముడు. అతని తరువాత విక్రీతుడను వాడును, అతని వెనుక శేషుడు, సంశ్రయుడును, పిమ్మట స్థానుడును, మరీచియు, అత్రియు, క్రతువును, పులస్త్యుడును గలిగిరి. తరువాత అంగిరుడు, ప్రచేతుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, అక్షయమైన బుద్ధిగల కశ్యపుడు నను వారు చివరగా కలిగిరి. అందు దక్షునకు అరవది మంది పుత్రికలు ఉదయించిరి. వారిలో ఎనిమిది మందిని కశ్యపుడు పెండ్లి చేసుకొనెను. వారి పేర్లను వినుము. అదితి, దితి, ధనువు, కాళి, క్రోధవశ, తామ్రమనువు, అనల యను పేర్లు గలవారు. అభిమానవతులుగా ఆ భార్యలను చూచి కశ్యపుడిట్లనెను: మీరలు త్రిలోకములను రక్షింప సామర్థ్యము గలవారును నాతో సమానులను అగు పుత్రులను గనుడు అనగా వారిలో మొదటి నలుగురును ఒప్పుకొనిరి. తక్కిన భార్యలు ఒప్పుకోనరైరి. అంతా కశ్యపుడు అదితియందు ముప్పది మువ్వురు పుత్రులను గనెను. వారలు రుద్రులు, వసువులు, అశ్వినేయులు, ఆదిత్యులు అని ప్రసిద్ధి నొందిన దేవశ్రేష్ఠులైరి. దితికి దౌత్యులు పుట్టిరి. సముద్రములు వనములతో కూడా ఈ భూమి అంతయు పూర్వము వారిదే. ధనువునకు అశ్వగ్రీవుడను వాడు పుట్టెను. కాళికయ్యను దానికి నరకుడు, కాలకుడు నను వారలును, తామ్రకు క్రౌంచి, బాసి, సేని, ధృతరాష్ట్రి, శుకి అను కన్యలు ఐదుగురు పుట్టిరి. క్రౌంచి గ్రుడ్లగూబలను, బాసి బాసపక్షులను, శేని గ్రద్దలను డేగలను, ధృతరాష్ట్రి హంసలను, కలహంసలను, చక్రవాకములను ప్రసవించిరి. శుకి నతనుగనెను. నతయందు వినత జన్మించెను. క్రోధచసయ్యను దానికి పది మంది కూతుండ్రు కలిగిరి. వారు వరుసగా సురస, మృగమంద, హరి, శ్వేత, సురభి, భద్రమద, మాతంగి, శార్దూలి, రదుక, మృగి అనువారు. అందు మృగికి మృగములు పుట్టెను. మృగమందకు ఎలుగుబంట్లు, సవరమృగములు, చమరమృగములు జన్మించెను. హరికి సింహములు పుట్టెను. రామభద్ర భద్రమదకు ఇరావతి జన్మించెను.
దానికి ఐరావతమును గజము పుట్టెను. మాతంగికి ఏనుగులను, శార్దూలికి పెద్ద పులులు, కొండముచ్చులను గలిగెను. శ్వేతకు దిగ్గజములు, సురభికి సుందరియగు రోహిణియు, కీర్తిమంతురాలగు గంధర్వియునను కూతుండ్రు గలిగిరి. రోహిణికి గోవులను, గంధర్వికి అశ్వములను జన్మించెను. సురస పెక్కు పడగలు గల సర్పములను గనెను. కృద్రువకు పాములు జన్మించెను. మనువని దానికి మనుజులు పుట్టిరి. వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను నాలుగు తెగలవారు. అనలయను నామే సర్వపుణ్యఫల వృక్షములను గనెను. వినతయ నడుషుకి దౌహిత్రికి అరుణుడు, గరుడను నిర్వురు పుత్రులు కలిగిరి. సురస తోడబుట్టినదైన కృద్రవకు భూభారమును వహించు వేయి పడగలు కలిగిన శేషుడు పుట్టెను. అందు నేను అరుణుని పుత్రుడను, సంపాతికి తమ్ముడను, అనగా నన్ను జటాయువందురు. శేని యొక్క పుత్రుడను. మీకిష్టమైనచో సాయము చేయుదును. రామా, ఈ అడవి భయంకరమైనది, చొరరానిది, రాక్షసులతో నిండినది. మీరు వేటకై వెళ్ళినప్పుడు ఒంటరిగానున్న సీతను జాగ్రత్తగా కాపాడెదను అని జటాయువు చెప్పు మాటలను విని ఆ తండ్రి స్నేహితుణ్ణి సంతోషముతో కౌగిట చేర్చుకొని స్నేహపు మాటలను గాథలను వినుచు జనకరాజ సుతన అతనికి అప్పగించి ఆ యనగుడు వెంటవచ్చుచుండగా అందరూ వెడలి పంచవటిని జూచిరి. వేగంగా మండెడు అగ్నిమిడతలను కాల్చునట్లు శత్రుజనులందరినీ వినాశమునర్చుటకు శ్రీరాముడు తమ్మునితో కూడా పంచవటిని ప్రవేశించెను. అరణ్యకాండము పద్నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.